శ్రీ మహాగణేశ్వర దేవతాభ్యో నమో నమః. శ్రీ మహాశివత గోత్రభోష్య గోత్రోద్భవాయ విప్పర్ల గోత్రభోస్య యజమాన నామధేయస్య ఎన్ సత్యనారాయణ రావు నామధేయస్య ఎన్ జ్యోతి నామధేయస్య ఎన్ కుశాల్ నామధేయస్య N.సాన్వి నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువ విద్యారింగిన వృత్తరింగిన ఉద్యోగరింగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తో శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. అదా N.సాన్వి గారి పుట్టిన సందర్భమైన పుష్ప పూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం మనసు దివ్యై నానాగంధైషు సంగతః అగ్రి సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరదేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదం ద్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు N.సాన్వి గారి పుట్టిన సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు కుటుంబ సభ్యులు ఎన్ సత్యనారాయణరావు గారు, ఎన్ జ్యోతి గారు, ఎన్ కుశాల్ గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వెలంటలు కోరుకుంటూ N.సాన్వి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్మించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృ భాష తరపుని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీస్తాం కోరుకుంటున్నాం. అలాగే N.సాన్వి గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీర్వాదం అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిశతం దీర్ఘమాయుః. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాసిద్ధిరస్తో. విద్యారంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన దినదినాభివృద్ధిరస్తో తదాస్తో. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.